హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. మనకు నువ్వులు సాధారణంగా వాడుతూ ఉంటాం. నువ్వులు చలికాలంలో ఎందుకు వాడాలో అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నువ్వులను తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు అని రెండు రకాల నువ్వులు మనం చూస్తూ ఉంటాం. దీనిలో రెండిట్లో మంచి పోషకాలు ఉంటాయి. నల్ల నువ్వుల్లో అధిక పోషకాలు ఎక్కువగా మనం చూడవచ్చు. నువ్వులు మనం అరిసెలు ఎక్కువగా చేసుకునేటప్పుడు మనం నువ్వులను ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇవే కాకుండా నువ్వుల ఉండలు కూడా చేసుకొని మనం పిల్లలకు పెట్టినట్లయితే మంచి కాల్షియం పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ ఈ నువ్వులను మనం ఆహారంలో తప్పకుండా చేర్చుకోవాలి. ఈ రోజుల్లో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా పెరుగుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ హార్ట్ స్ట్రోక్స్ అనేవి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్లు అదుపులో ఉండటానికి ఈ నువ్వులు అనేవి చక్కటి పరిష్కారం. కాబట్టి గుండె జబ్బులకు మంచి రక్షణ కావటంలో ఇవి తోడ్పడుతూ ఉంటాయి. ఇందులోని పోషకాలు శీతాకాలంలో వచ్చే కండరాలు, కీళ్ళ నొప్పిని నివారిస్తుంది. దీంట్లో విటమిన్ ఈ, ప్రోటీన్లతో పాటు చర్మానికి మేలు చేసే మంచి కొవ్వులు ఉండటం వల్ల చర్మం మృదువుగా ఉండటము, చర్మ పగుళ్ళు అనేవి తగ్గటం వల్ల ఈ నువ్వులను మనం ఈ కాలంలో తప్పకుండా మన ఆహారంలో చేర్చుకోవాలి. ఇలా రోజు తీసుకోవటం వల్ల మనకు చర్మం మృదుగా ఏర్పడడం, చలికాలంలో ఎక్కువగా మనకు శరీరం చల్లగా ఉంటుంది కాబట్టి శరీరాన్ని వెచ్చగా ఉంచడం కోసం ఈ నువ్వులు అనేవి బాగా ఉపయోగపడతాయి. నువ్వుల్లో ప్రోటీనే కాకుండా కండరాల ఎముకలకు ప్రయోజనకరమైన మంచి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండటం వల్ల మా కండరాల్లో వణుకుడు, ఈ చలికాలంలో వచ్చే ముసలి వాళ్ళకి ఎక్కువగా వణుకు, జలుబు ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఈ వీటిని నివారణ చేసుకోవచ్చు. ఈ నువ్వులలో calcium, magnesium, manganese, zinc, iron, copper, selenium వీటితో పాటు ప్రోటీన్లు కూడా పుష్కలంగా ఉండి B1, B3, B6 విటమిన్లు కూడా అధికంగా ఉండటం వల్ల ఇవి మంచి చక్కటి పోషకాహారంగా మనం చెప్పుకోవచ్చు. ఇందులోని పోషకాలు శీతాకాలంలో వచ్చే కండరాల కీళ్ళ నొప్పిని సమర్థవంతంగా నివారిస్తుంది. కాబట్టి ఈ కాలంలో మనం తప్పకుండా ఈ నువ్వులను చేర్చుకోవాలి. ఈ దీంట్లో ఉండే విటమిన్ ఈ, ప్రోటీన్లతో పాటు ఈ చర్మానికి మేలు చేసే మంచి కొవ్వులు ఉండటం వల్ల ఈ నువ్వులను తప్పనిసరిగా మనం ఆహారంలో చేర్చుకుంటే చర్మం మృదువుగా తయారవుతుంది. దీంతో పాటు మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉండటం వల్ల ఇవి గుండె ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంత కాదు. కాబట్టి నల్ల నువ్వులను రోజుకు 2 గ్రాములు తీసుకుంటే ఈ గుండె కవాటాలు మూసుకుపోయే సమస్య అనేది నివారణ చేసుకోవచ్చు. ఇవే కాకుండా నువ్వుల్లో మనం మామూలు నువ్వులతో పాటు వేయించిన నువ్వులు తీసుకుంటే మాంసకృత్తులు పుష్కలంగా అందుతాయి.